ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 3వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 3వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు మీకు తాండవించడానికి, తలెత్తడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అనవసర ధనం ఎక్కువగా వ్యయం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఒత్తిడి పెరగడానికి, ఆ ఒత్తిడి పెరిగి మీకు ఆందోళన పెరగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మానసికంగా మీరు కొంచెం ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఆరోగ్యం కూడా చెడిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి ఈ రోజున మీరు మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకవేళ అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా మీరు కొంచెం తగ్గితే కనుక ఆ సమస్య అక్కడితో తీరిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతే కనుక వాదోపవాదాలు వేసుకుంటూ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా ఆ సమస్య తీవ్రతరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే డబ్బులు ఖర్చుల విషయంలో దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదన్న విషయాన్ని గమనించి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లేకపోతే అప్పులు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ, చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఇబ్బందులు మీకు తలెత్తడం వల్ల ఒక రకంగా మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే మానసికమైన భయం ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం దూర ప్రయాణాలు అవి చేస్తున్నప్పుడు అవన్నీ కొంతమేర కలిసి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేపట్టిన పనుల్లో కూడా ఖచ్చితంగా కూడా మీరు ప్రతి విషయంలో కూడా శ్రద్ధ పెట్టి మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యంగా మానసికమైన ఆందోళనకి గురి కాకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మనసుని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు స్థిమితంగా ఉండి మీ పనుల మీదే దృష్టి పెట్టాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో కూడా దృష్టి పెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం, స్నేహితులను కలవటం ఇలాంటివి కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా మీరు చాలా వరకు కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి సంబంధించి మాత్రం మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ప్రతి విషయానికి కూడా ఆందోళన, ప్రతి విషయంలో కూడా ఒక రకమైన అభద్రతా భావం ఏర్పడడానికి కూడా ఈ రోజున ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎప్పుడూ కూడా నెగిటివ్ థింకింగ్ కాకుండా, వ్యతిరేక ఆలోచనలు కాకుండా పాజిటివ్గా థింకింగ్ చేయటం, పాజిటివ్గా ఆలోచించడం, సానుకూలమైన ఆలోచన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజికంగా, కుటుంబపరంగా కూడా అన్ని విషయాల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు కానీ ఖచ్చితంగా ఆదాయ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం ఎంతో కొంత ఉన్నప్పటికీ కూడా ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మాటని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మీరు అసహనాన్ని మాత్రం బయటికి వ్యక్తం చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యాపారాన్ని కొనసాగించకూడదు. దానివల్ల ఏంటంటే వ్యాపారంలో నష్టాలు చవిచూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కూడా సానుకూల దృక్పథంతో మంచి చెడు ఆలోచించి మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకు కూడా ఖచ్చితంగా కూడా ఆదాయం కూడా అంతంత మాత్రంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే మరి రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున మీరు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీ మాటను అదుపులో పెట్టుకోవాలి, మాటని జాగ్రత్తగా పెట్టుకోవాలి. కుటుంబ పరంగా ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ధనపరంగా కూడా ఏదైనా ఒక పైసా ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివనామస్మరణం చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా చంద్రుడి యొక్క ఆరాధన చేయటం, చంద్ర జపం చేయటం, అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉండి మీ యొక్క సానుకూలమైన వాతావరణం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.